అప్పుడు గవర్నమెంట్ ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ల్యాండ్స్ ఇచ్చారు సార్. అంటే ఎస్సీ వాళ్ళకి.
అసలు దీనికి అంతగా వెనకబడి ఏదో ఉందమ్మా, అది చెప్పట్లేదు మీరు. అది అసలు ఎందుకు వస్తుందో చెప్పండి అమ్మా క్లారిటీగా.
సార్ ఓకే సార్, మర్చిపోయాను సార్. గతంలో కూడా మా మామగారు సర్పంచ్ గా ఉండేటప్పుడు ఇలానే మా మామగారి పేరు మీద కూడా కేసులు పెట్టి ఇవన్నీ చేస్తే ఇగోండి సార్, పోలీస్ స్టేషన్ లోనే రాజీ చేశారండి వాళ్ళకి వీళ్ళకి. అది త్రోవ అందరికీ పనికొచ్చింది, దానికోసం ఎవరు అడ్డు చెప్పడానికి లేదు మీరు అనేసి చెప్పి రాజీ చేయించారు సార్. ఇప్పుడు గతంలో కూడా మీరు చూస్తారండి.
ప్రాబ్లం రోడ్డా?
అంటే ఒక వ్యక్తి 900 ఫ్యామిలీస్, 900 జనాభా ఉన్న ఊరినంతా ఆడిస్తున్నాడు అంటే ఏదో ఆయనకి కూడా కష్టపడ్డాడు కదా. మరి పోలీసులు కూడా ఆయన సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
ఏమీ లేదు సార్. పోలీసులు సపోర్ట్ చేస్తున్నారంటే పోలీసులు దగ్గరగా మచ్చిక చేసుకుంటున్నారు సార్. కొత్తగా ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారనుకోండి, ఊర్లో విషయాలు ఏంటి అన్నది మీకు తెలీదు. నేను ఏది చెప్తే అదే కదా మీరు నమ్ముతారు. మీకు కొంచెం ఫ్రెండ్లీ నేచర్ ఏర్పాటు చేసుకొని మీ ద్వారా అతను పనులు చేయించుకుంటున్నాడు.
అంటే ఇప్పుడు 900 మంది గ్రామస్తులు ప్రెసిడెంట్ తో సహా అందరినీ ఆడిస్తున్నాడు అని అంటే ఆ వెనకాతలు ఎవరో ఉండి ఉంటారు.
అందరూ
మీకు ఏమైనా అనుమానం ఉందా వెనకాల ఎవరైనా ఉన్నారని?
వెనకాతలు ఎవరున్నారు అంటే మరి ఎవరు అప్పుడు మేము టీడీపీ సార్.
బ్యాక్గ్రౌండ్ మీరే పార్టీ, వాళ్ళే పార్టీ చెప్పమ్మా. అయినా
ఆయన ఎటువైపు మనుషులు ఉంటే అటువైపు పార్టీతో సంబంధం లేదు కదా సార్.
ఒక మిలిటరీ ఉన్నదండి. ఆయనకు ఒక పార్టీ సంబంధం లేదు.
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది పార్టీ కోసం రాలేదు, నా గ్రామ ప్రజలు ఇబ్బంది పెడుతున్నాడు, ఆ ఇబ్బందులు ఏమి ఉండకుండా మాకు న్యాయం చేయాలి అని చెప్పి మేము ఇప్పుడు వచ్చాం సార్.
అంటే రోడ్డు మార్గం అడ్డుకుంటున్నారు, అదే సమస్య. దాని మీద ఎవరు వెళ్ళినా అక్రమంగా కేసులు పెడుతున్నారు.
మేము ఇంకేం లేదు సార్. ఎవరైనా అది పూర్వం నుంచి ఆ త్రోవను బండి వెళ్ళే త్రోవ సార్, మామిడికాయలు తెచ్చుకునే వాళ్ళు. ఆ తెచ్చుకున్న త్రోవ ఆయన ఆక్రమించేసుకున్నాడు. ఇది నాది, మీరెవరు అడుగు పెట్టడానికి లేదు అని చెప్పి చెప్తున్నాడు. రోడ్డుకి మేము తీర్మానం చేస్తే మా పైన కేసులు పెడతాడు. ఇప్పుడు రీసెంట్ గా కేసు పెట్టింది వాళ్ళ అన్నదమ్ముల త్రగాద ఏదో ఉంది సార్ వాళ్ళకి. దానికోసం మళ్ళీ మమ్మల్ని అందులో చేర్చడం అనేది కరెక్ట్ కాదు కదా. ఆయన ఎక్కడున్నాడో ఏటో కూడా మాకు తెలీదు. కొన్ని ఊర్లోకి వచ్చాము అంటే ఒక గ్రామ సర్పంచ్ అనేటప్పుడు ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడం నా బాధ్యత సార్. ఎందుకంటే మౌలిక సదుపాయాలు అందించాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కనుక నేను ప్రతిరోజు విలేజ్ లో తిరుగుతాను సార్, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పి. మీరు ఒకసారి మా విలేజ్కి వచ్చి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. నేను రోజు ఊర్లోనే ఉంటాను సార్. ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు ఊర్లోనే ఉంటాను. ఎవరికి అవసరం వస్తుందా, ఎక్కడ వాటర్ ప్రాబ్లం కానీ శానిటేషన్ ప్రాబ్లం కానీ ఉందేమో అని చెప్పి.
ఇలా ఊర్లో కూడా వెళ్ళకూడదు, మీరు రాకూడదు, ఊర్లోకి వెళ్తే అడ్డగించారు, అది చేశారు, ఇది చేశారు, చీర పట్టుకొని లాగారు, ఇది పద్ధతి కాదు కదా సార్. నేను ఒక మహిళనే, ఒక మహిళ అలా చెప్పిందంటే ఇది ఎంత దిగజారుడు పద్ధతి సార్ అది. ప్రతిసారి అదే మాట ఆవిడని అడ్డం పెట్టుకొని కేసులు పెట్టడం అది కరెక్ట్ కాదు కదండి.
సరే, ఇంతకుముందు 2021లో కేసు పెట్టేటప్పుడు పోలీసులు అనేది దాని మీద ఎంక్వైరీ చేయాలి. 14 మంది మీద రేప్ కేసు పెట్టారు. ఆ 14 మంది అక్కడ ఉన్నారా లేదా? అందులో ఒక బాలుడు, అంటే 11 సంవత్సరాల బాలుడు, అంటే మెచ్యూర్ అవ్వలేని బాలుడు, ఇంకా ఆ బాలుడి మీద అది కేసు పెట్టారు. ఈ 14 మంది కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యారో లేదో తెలియదు, అయ్యారో లేదో తెలియదు. పోలీసులు వచ్చారు. వచ్చిన పోలీసులు వెనకతల ఎవరైతే ఉన్నారో కేసు పెట్టిన వాళ్ళు, వాళ్ళు తిరిగి ఊర్లో తిరిగి వీళ్ళందరూ రేప్ చేశారని పెడితే వాళ్ళు కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత మేము కోర్టుకి దగ్గర దగ్గర 16 వాయిదాలు 20 వాయిదాలకు వెళ్ళాం. అదేవిధంగా పిల్లాడిని కూడా నెలకి 4 వాయిదాల చొప్పున తీసుకెళ్తూనే ఉన్నారు. అయితే ఇలాగ ఎన్నిసార్లు వెళ్ళినా సరే అలాగే జరుగుతుంది. ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 30 మంది మీద కేసులనే ఉన్నాయి. అంటే ఏదో విధంగా ఒకరు సపోజ్ మనం ఏదో పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరు ముసలోడు అడ్డొస్తే అరే నువ్వు నాకు అడ్డొస్తున్నాను కొట్టేశాడు. అయినా ఎందుకు కొట్టాలి? ఒకరు అడ్డొచ్చినట్టు నువ్వు కొంచెం బాగా వెళ్ళొచ్చు కదా. అలాగైతే ఎలా చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 30, ఇదే పేపరు ప్రెస్ మీట్ కొమ్మంటే ఇస్తాం, దగ్గర దగ్గరగా 30 కేసులనే ఉన్నాయి అతని మీద. ఇవన్నీ చదవాలంటే మీకు టైం సరిపోదేమో. చూడండి, ఒక 3 చదువుతాను చూడండి ఒకసారి.
బాబు చదవద్దు, అది అందరికి ఇచ్చే.
ఒక కాపీ ఇచ్చేస్తానండి, ఎందుకంటే హిస్టరీ మొత్తం ఉందండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆయన ఒక మాది ఎస్సీ ఆయనది ఎస్సీనండి. ఇక్కడ ఏంట్లేదు, ఎవరైతే ఏదైనా గొడవకు వస్తే భార్యను అడ్డం పెట్టుకొని తనని రేప్ చేశారని కేసు పెడతారండి. దాన్ని పోలీసులు ఎంక్వైరీ చేయకుండా కేసు కట్టేయడం జరుగుతుందండి ప్రతిదీని. ఈ ఊర్లో మినిమం ఒక 900 ఒక 600 ఇల్లులనే ఉన్నాయండి. వాళ్ళ తమ్ముడు కూడా సేమ్ రౌడీ టైపేనండి. ఎవరైనా వస్తే కొట్టేయడం, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ భార్య, వాళ్ళ అన్నయ్య, అన్నయ్య భార్య, వీళ్ళు ముగ్గురు కలిపి ఈ ఊర్లోని ఎవరైనా సరే వాళ్ళు బీసీ కులస్తులు అవనియండి, ఎస్సీ అవనియండి, ఎస్టీ అవనియండి, ఎవరిని కొట్టేసినా సరే ఎవరిని కొడితే వాళ్ళ మీద రేపు కేసు పెట్టడం అనేది జరుగుతుంది.
కంటిన్యూగా తీయు రాజా,
అవతల చదువుకున్నారా లేదా? రీసెంట్గా కూడా అలాగే కేసులు పెడితే మా ఎస్సీ కాలనీ వాళ్ళు అందరి మీద పెట్టారు.
కంటిన్యూగా తీయు,
మళ్ళీ పోలీసులు ఏమని చెప్పారు, అందరి మీద పెడితే బాగోదు, కొంతమందిని తీసేయండి, ఎందుకంటే ఊర్లో ఒక క్యాస్ట్ ఉందని కూడా అందులో రెండు ఉంటాయి, ఏదో పార్టీ ఫీలింగ్ అనేది ఉంటుంది, వీళ్ళు మన పార్టీ వాళ్ళు వీళ్ళు తీసేయాలి.
కంటిన్యూ తీయరా.
అందులో కూడా వయసున్న పిల్లలు 18 సంవత్సరాల లోపు పిల్లలు దగ్గర దగ్గర 16 మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలు కొట్టించి ఎవరైతే ఉన్నారో మనకి ఎగెనెస్ట్ ఉన్నారో వాళ్ళ పేర్లంటే కేసులు పెట్టమని పోలీసులకు చెప్పారండి.
కార్డు చేయాలి ఇప్పుడు. కార్డు ఇవ్వాలి. అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు.
మేము సిఐకి ఇదే ప్రెస్ మీట్లో ఒకసారి కూడా లాస్ట్ 2 years back కూడా ప్రెస్ మీట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా కేసులు అయితే నడుస్తూనే ఉన్నాయి. మా ఊరే కాదు, పద్మనాభ మండలంలోని చాలా గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయండి.
ఏదైనా ఎవరైనా అడ్డగిస్తే కేసు మా మీద ఫైల్ చేయకుండా మాకు ఎవరైతే ఉంటారో పెద్దలు నాయకులు ఉంటారు కదండి. ఇప్పుడు నేను ఎస్సీ కులస్తుని, నాకు ఎవరు ప్రెసిడెంట్ ఉంటారు, ప్రెసిడెంట్ బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు. మేము వాళ్ళతో తిరిగినందుకు వాళ్ళ మీద, వాళ్ళ భార్యల మీద, వాళ్ళ యొక్క ఆడపడుచులు భర్తల మీద, అందరి మీద కేసులు పెట్టి, అలాగే ఈ రైతులు ఉన్నారండి, ఆ రైతులకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు మాతో తిరుగుతుండండి, నేను ఒక్క దాని మీద అందరి మీద కేసులు పెట్టడం జరిగిందండి. వాళ్ళకి భయపడి ఒకరి ఊర్లో ఎవరో రైతులు కొట్టినా సరే వాళ్ళు ఏమనట్లేదు. ఎందుకు అట్రాసిటీ కేసు పెడతారు, లేకపోతే మమ్మల్ని మాదిగలని అన్నారు, లేకపోతే మాది కూడా అన్నారు, లేకపోతే ఆ ఆవిడ రేప్ చేశారు అన్నారు. ఆ విధంగా కేసు పెట్టడం జరుగుతుందన్న భయంతో వాళ్ళు ఎవరిని చేసుకోవట్లేదండి. ఒక వ్యక్తిని ఎందుకు కొట్టాలండి? ఒకరు మనమే చేశారు అనుకోండి, నా పక్కన బలం లేదా, నా ఫ్యామిలీ లేదా, అది నేను కొట్టగలను. అక్కడ కొట్టామనుకోండి, ఆ వ్యక్తి ఏంటంటారు, నా భార్య నువ్వు రేప్ చేసావు, ఈ విధంగా.
ఓకే ఓకే, బాగుంది బాగుంది, చెప్పండి చెప్పండి.
Thank you sir.
ఇంకే చాలే.